మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ చంద్ర యాదవ్. గత కొన్ని రోజుల నుంచి కూడా విశాఖపట్నం జీవీఎంసీకి సంబంధించి మేయర్పై ఎవరైతే ఉన్నారో కూటమి నేతలు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. అందులో భాగంగానే సో అవిశ్వాస తీర్మానం పెట్టిన తర్వాత నుంచి కూడా విశాఖ రాజకీయం అంతా కూడా వేడెక్కింది అని చెప్పవచ్చు. దీనికి సంబంధించి ఒకవైపు ఎట్టి పరిస్థితుల్లో మేయర్పై అవిశ్వాసం గెలిచి తీరుతామంటూ అంటున్న కూటమి నేతలు, మరోవైపు ఎట్టి పరిస్థితుల్లో మేయర్పై అవిశ్వాసాన్ని నెగ్గనివ్వబోమంటూ కూడా వైసీపీ నేతలు ప్రెస్ మీట్లు పెట్టి పరుష పదజాలంతో పలు వ్యాఖ్యలు కూడా చేసిన సందర్భం అయితే, దీనికి సంబంధించి ఈ రోజు ఏదైతే ఉందో కౌన్సిల్లో సంబంధించి అవిశ్వాస తీర్మానంపై ఓటింగ్ ఈ రోజు నిర్వహిస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఓటింగ్ ఏ విధంగా జరిగింది, సో కూటమి నేతలు కైవసం చేసుకున్నారా లేదా అనే విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికైతే ప్రస్తుత తాజా సమాచారం ప్రకారం మన దగ్గర కూటమి నేతలు ఉన్నారు, మేయర్ పీఠాన్ని కైవసం చేసుకున్నారు అంటూ కూడా చెప్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఎవరైతే ఉన్నారో కూటమి నేతలతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. మాట్లాడేందుకు బీజేపీ శాసనసభ సభ్యులు విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఈ రోజు ఈ విజయాన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇది ఒక సంపూర్ణమైన విజయము, ఇది ట్రాన్స్పరెంట్ గా జరిగిన విజయము. ఇది అన్యాయంపై ఈ రోజు న్యాయం గెలిచిందని చెప్పడానికి ఒక నిదర్శనము. ఎందుకంటే మీరు ఒక్కసారి కార్పొరేషన్ ఎలక్షన్స్ 4 years back ఏ విధంగా జరిగినాయి అనేది ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచించవలసిన అవసరం ఉంది. దౌర్జన్యంగా క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేసిన క్యాండిడేట్సే తప్ప మిగిలిన వాళ్ళని కూడా ఓటింగ్కి కూడా వెళ్లకుండా, లేకపోతే ప్రచారాన్ని కూడా చేయనివ్వకుండా డబ్బు, లిక్కరు అన్ని సప్లై చేసి విపరీతంగా దారుణంగా ప్రవర్తించి వాళ్ళు అప్పుడు నెగ్గటం జరిగింది. తర్వాత 2024లో జనరల్ ఎలక్షన్స్లో ప్రజలు ఏ విధమైన తీర్పునిచ్చారో వైఎస్ఆర్ ప్రభుత్వము వాళ్ళు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 175కి 11 సీట్లు వచ్చినాయి. అంటే దాన్ని బట్టి అసలు ప్రజలకి వైఎస్ఆర్సీపీ అంటే అది ఒక దాన్ని యాక్సెప్ట్ చేసే పరిస్థితిలో లేరు. మరి అటువంటిది ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్స్ వాళ్ళు ఏ విధంగా పబ్లిక్ని ఫేస్ చేస్తారు? అది ఇప్పుడు వాళ్ళకి మంచి అవకాశం వచ్చింది. ప్రజాస్వామ్యబద్ధంగా నడిచే కూటమి పార్టీలోకి కూడా కొంతమంది వచ్చారు. ఓకే, కొంతమంది సపోర్ట్ చేశారు, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు. అట్లాగే ఫ్యూచర్లో కూడా డిప్యూటీ మేయర్ ఉంటే అది కూడా అంతే, అది కూడా will get a good support and డెఫినెట్గా కూటమి ప్రభుత్వము ఇక్కడ నెగ్గుతుంది. కూటమి ప్రభుత్వం తాలూకా వ్యక్తులే ఇక్కడ జీవీఎంసీలో అధికారంలో ఉంటారు.
గత కొద్ది రోజుల నుంచి కూడా వైసీపీ నాయకులు ప్రెస్ మీట్లు పెట్టి మేయర్పై ప్రవేశపెట్టిన అవిశ్వాసాన్ని నెగ్గబోమంటూ కూడా సవాలు విసిరిన సందర్భంలో ఈ రోజు జరిగినటువంటి అత్యంత ప్రతిష్టాత్మకమైన సమావేశానికి వైసీపీ కార్పొరేటర్ రాకపోవడాన్ని ఎట్లా చూడొచ్చు?
ఇప్పుడు వైసీపీ కార్పొరేటర్లు వద్దామని అనుకున్నా వాళ్ళని అక్కడ బంధించేశారు. అక్కడ శ్రీలంకలో వాళ్ళంతా ఉన్నారు చాలా మంది, కొంతమంది కేరళలో ఉన్నారు. వాళ్ళ పాస్పోర్ట్స్ కూడా వాళ్ళ దగ్గర లేవు. సో వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు? వాళ్ళని నిర్బంధంగా బంధించినప్పుడు ఇక్కడకి వచ్చే అవకాశం లేదు. అయినప్పటికీ కూడా ఎవరైతే వాళ్ళ మనసుల్లో మాత్రము కూటమికి ఓటు వేయాలనే ఉంది, కానీ ఫిజికల్గా వాళ్ళు రాలేకపోయారు. రాలేకపోయినప్పటికీ కూడా ఇప్పుడు ఇక్కడ మేము అవిశ్వాసం ఏదైతే పెట్టామో దాన్ని నెగ్గటం జరిగింది. ఇప్పటికైనా నేను చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఒక్కసారి ఆలోచించి వాళ్ళని చెర నుంచి విముక్తి చేయండి. మీరు తాళాలు వేసేసి రూముల్లో పెట్టడం కాదు. ఇప్పుడైనా సరే మీరు ఎట్లాగే పోయింది, కనీసం పాప వాళ్ళని కొంచెం స్వేచ్ఛగా ఉండేటట్టయినా చేయవలసిన అవసరం ఉంది. వాళ్ళని వదిలేయండి. ఎందుకు అంత చెరలో బంధిస్తారు? మిమ్మల్ని ప్రజలే మిమ్మల్ని బయటికి పంపించారు వైసీపీని. ఇంకా వాళ్ళని పాపం అక్కడ పెట్టుకునే ఉపయోగం ఏముంది?
మొత్తానికైతే కూటమి ప్రభుత్వం మేయర్ పీఠాన్ని కైవసం చేసుకుంది. త్వరలో అంటే మేయర్, డిప్యూటీ మేయర్లు ఎవరు అయ్యే అవకాశాలు ఉంది?
అది కూటమి నేతలందరూ కూర్చుని డిసైడ్ చేస్తారు, ఎవరు మేయరు ఎవరు డిప్యూటీ మేయర్లు అని చెప్పి కూటమి వాళ్ళే డిసైడ్ చేస్తారు.
రేపు రానున్న రోజుల్లో వైసీపీ ప్రభుత్వం ఖర్చు పెట్టిన నిధులపైన దుర్వినియోగం అంటూ కూడా పలు పత్రికల్లో వార్తలు వచ్చాయి. మన నాయకులు కూడా చాలా మంది ప్రెస్ మీట్లు పెట్టి దానిపైన ఎంక్వైరీ చేసే అవకాశాలు ఏమైనా ఉన్నాయి?
అంటే అది వాస్తవమా కాదా అనేది ముందు డిస్కస్ చేయాలి. ప్రైమా ఫేసియా కనుక ఏదైనా ఉందంటే అప్పుడు ఏమి చేయాలా అనేది డెఫినెట్గా అధికారులతోటి సంప్రదించడము, లేకపోతే పొలిటికల్గా సంప్రదించి ఒక పద్ధతిగా లేదు మరీ దారుణంగా ఉంది, కుంభకోణాలకి నిలయం అయిపోయింది అనే సిచ్యువేషన్ కనుక ఉంటే డెఫినెట్గా దానిపైన ఎంక్వైరీ ఉంటుంది.
సో ఇది ప్రస్తుత పరిస్థితి. ఇదంతా కూడా ఏదైతే మేయర్ పీఠాన్ని తెలుగుదేశం పార్టీ అయితే మొత్తం కూటమి ప్రభుత్వం అయితే కైవసం చేసుకుంది. ఇదంతా కూడా ప్రజా విజయం. ఇది వైసీపీ ఏదైతే ఉందో దురాచక పాలన పట్ల ప్రజలతో పాటు కార్పొరేటర్లు కూడా విసిగి వేసారి చెందారు. అందులో భాగంగానే కొద్ది మంది కార్పొరేటర్లు కూటమికి జై కొట్టారు అంటున్నారు ఈ నేతలంతా కూడా. ఏదేమైనప్పటికీ కూడా మొత్తానికైతే మేయర్ పీఠాన్ని కూటమి కైవసం చేసుకుంది. ఇప్పటికైనా పాలన విషయాలపైన దృష్టి పెట్టి విశాఖని మరింతగా అభివృద్ధి పదంలో నడపాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.